Hello movie lovers, నమస్తే. మన వెంకీ మామ వెంకటేష్ గారు ఇంకా sailesh kolanu వీరి కాంబినేషన్లో వచ్చిన చిత్రం సైంధవ్. పాన్ ఇండియా లెవెల్లో జనవరి 13న సంక్రాంతి పండుగ కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది ఈ చిత్రం. ఈ చిత్రాన్ని నిహారిక ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై వెంకట్ బోయిన్పల్లి నిర్మించగా, వెంకటేష్ సరసన ఈ సినిమాలో శ్రద్ధా శ్రీనాథ్ హీరోయిన్ గా నటించారు. ఇక సంతోష్ నారాయణ సంగీతం సమకూర్చారు. ఇక ఈ సినిమా రిలీజ్ అయిన మొదటి రోజు నుంచే మిక్స్డ్ టాక్ రాగా ఆ ప్రభావం కలెక్షన్స్ పై కూడా పడింది. సైంధవ్ మూవీపై మొదటి నుంచి భారీ అంచనాలుండగా బిజినెస్ కూడా బాగానే నమోదు చేసింది. సైంధవ్ మూవీకి నైజాంలో 7.22 కోట్లు, సీడెడ్లో 3.01 కోట్లు, ఇంకా ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన ప్రాంతాల్లో కలిపి 9.11 కోట్లు బిజినెస్ జరిగింది. ఇలా మొత్తంగా తెలుగులో 19.28 కోట్లకు అమ్ముడైంది. అలాగే కర్ణాటక ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.32 కోట్లకు, ఇంకా ఓవర్సీస్లో 3.02 కోట్లతో కలిపి మొత్తంగా ఈ చిత్రానికి 25.50 కోట్ల బిజినెస్ జరిగింది. ప్రస్తుతం సైంధవ్ సినిమాకి వస్తున్న రెస్పాన్స్ చూస్తుంటే బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసే పరిస్థితి అయితే లేదు. ఇక ఈ సినిమా భారీ నష్టాలను మూటగట్టుకునేలా కూడా కనిపిస్తోంది. ఇంకా చెప్పాలంటే ఈ సినిమాకు బాక్సాఫీస్ వద్ద దారుణమైన వసూళ్లు వస్తున్నాయి. దాదాపు 26 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ తో సైంధవ్ చిత్రం బాక్సాఫీస్ బరిలో దిగగా ఇప్పటి వరకు ఈ చిత్రం 15 కోట్ల రూపాయలు కూడా రాబట్టలేకపోయిందని కూడా తెలుస్తోంది. ఇక సైంధవ్ 11 రోజుల కలెక్షన్స్ చూస్తే నైజాంలో 3.74 కోట్లు, సీడెడ్లో 1.17 కోట్లు, ఉత్తరాంధ్రలో 1.29 కోట్లు, ఇంకా ఈస్ట్ ఇందులో 1 కోటి, అలాగే వెస్ట్లో 80 లక్షలు, ఇంకా గుంటూరులో 90 లక్షలు, ఇంకా కృష్ణాలో 95 లక్షలు, ఇంకా నెల్లూరులో 90 లక్షలు, ఇంకా ఏపీ ప్లస్ తెలంగాణ ఈ రెండు కలిపి కూడా టోటల్గా 8.96 కోట్లు, ఇంకా రెస్ట్ ఆఫ్ ఇండియా 60 లక్షలు, ఇంకా ఓవర్సీస్లో 1 కోటి రూపాయలు రాబట్టగా వరల్డ్ వైడ్ ఇంకా టోటల్గా 12 కోట్లు రాబట్టినట్లు తెలుస్తోంది. ఇక సైంధవ్ చిత్రానికి బ్రేక్ ఈవెన్ 26 కోట్లు కాగా కేవలం 12 కోట్లు వచ్చినట్లు తెలుస్తోంది. ఇక ఈ సినిమా గట్టెక్కాలంటే 14 కోట్లు వసూలు కావాలి. ఇక ఈ సినిమాతో పాటుగా రిలీజ్ అయిన చిత్రాలు నాసామిరంగా, ఇంకా గుంటూరు కారం, అలాగే హనుమాన్ లాభాల్లో దూసుకుపోతున్నాయి. ఇక వెంకటేష్ కు మాత్రం సైంధవ్ భారీ డిజాస్టర్ అయ్యేలా ఉంది. ఇక నిర్మాతకు భారీ నష్టాలు కూడా తప్పేలా లేవు. దేవుడా, ఇలా అవ్వకూడదు. ఖచ్చితంగా ఈ సినిమాను కూడా మీరు అందరూ ఆదరించండి. కొంత ఈ బ్రేక్ ఈవెన్ టార్గెట్ దిశగా మీరు తీసుకెళ్తే నిర్మాతలు నష్టాల నుంచి బయటకు వస్తారు. Friends, it's request.